హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఈ విధంగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ తలకాయ కూరని బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ను కూర బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది పదిహేను నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేయాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేయాలి. వన్ స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. గరం మసాలా మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి సిమ్లో. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో ఒక కప్పు చింతపండు రసం వేయాలి. ముందుగానే చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేయాలి. ఒక కప్పు చింతపండు రసం, హాఫ్ కప్పు వాటర్ కరెక్ట్గా అయితే సరిపోతుంది. వాటర్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టి ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మనకి బాగా రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ ఇంకేంతవరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు రసం వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే.
సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే మీరు లాస్ట్లో ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసాం కదా, అప్పుడు యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయింది తలకాయ కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి.